అండి రాక్షస బంధం. అది ఒక పెద్ద కళ్యాణ మంటపం. ఆ మంటపంలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే పంతులు గారు చెప్పే పూజలను శ్రద్ధగా చేస్తూ ఉంటాడు. కానీ అతడు ఎంత వెయిట్ చేసినా పెళ్లి కూతురు మాత్రం ఇంకా రాకపోవడంతో అక్కడున్న తన ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పి అసలు ఏం జరిగిందో చూడమంటాడు. అప్పుడు పెళ్లి కొడుకు తండ్రి వెళ్ళి పెళ్లి కూతురి వాళ్ళని పెళ్లి కూతురు ఎక్కడా అని అడిగితే అక్కడున్న వాళ్ళు ఏం సమాధానం చెప్పకుండా అలాగే నిలబడి ఉంటే ఆయనే నేరుగా పెళ్లి కూతురు రూమ్లోకి వెళ్తాడు. అప్పుడు అక్కడున్న మిర్రర్కి ఒక నోట్ని స్టిక్ చేసి ఉంటుంది. ఆ నోట్ని చదివిన ఆయనకి నోట్లో మాట రాకుండా అయిపోతూ ఉంటుంది. కానీ ఆయన భార్యకి మాత్రం అక్కడ ఏం జరుగుతుందో అస్సలు అర్థం కావడం లేదు. అప్పుడే పెళ్లి కొడుకు కూడా ఖుషి ఎక్కడా అని ఆ రూమ్ అంతా పెళ్లి కూతురిని వెతుకుతాడు. అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న ఆ నోట్ని పెళ్లి కొడుకు చేతిలో పెడతారు. అప్పుడు ఆ పేపర్లో ఉన్నది చదివిన సందీప్, అసలు ఇది ఎలా చేసింది అంటే మీరు నమ్ముతారా డాడ్? నేను దీన్ని అస్సలు నమ్మలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సాక్ష్యాలు చూసిన తర్వాత మనం కొన్ని కొన్ని విషయాలని నమ్మాల్సి వస్తుంది అని సందీప్తో అంటారు రాజీవ్ గారు. అక్కడే ఉన్న సాక్షిని సందీప్ లాగిపెట్టి కొడితే అక్కడ ఒక మూలలోకి పడిపోతుంది. దాన్ని చూసిన రాజేశ్వరి గారు, నీకేమైనా పిచ్చి పట్టిందా సందీప్? తప్పు ఒకరు చేస్తే నువ్వు మరొకరికి శిక్ష వేస్తున్నావా అని అంటూ మూలలో పడి ఉన్న సాక్షిని పైకి లేపుతారు.
అప్పుడు సందీప్ అంతా దీనివల్లే జరిగింది అమ్మ అని అంటూ ఆ పేపర్ని వాళ్ళ అమ్మ దగ్గర పడేస్తాడు. సందీప్, నేను ఎంత వద్దు అని అంటున్నా నన్ను వేధించి హింసించి పెళ్లి దాకా తీసుకుని వచ్చి ఇప్పుడు జరుగుతున్న అన్ని అనర్థాలకు ఇది మాత్రమే కారణం. అప్పుడు రాజేశ్వరి గారు సందీప్ వంక చూస్తూ జరిగింది ఏదో జరిగిపోయింది అని మనం ఇంకొకరిని వేలెత్తి చూపించకూడదు అని అంటారు. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల బట్టి మనం ముందుకు సాగాలి అని రాజేశ్వరి గారు సందీప్తో అంటారు. అంతేకాని నీ కోపాన్ని తీర్చుకోవడం కోసం నువ్వు మరొకరి మీద నీ కోపాన్ని ఏమాత్రం ప్రదర్శించకూడదు అని అంటూ రాజేశ్వరి గారు ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ ఉంటే, ఇప్పుడు ఏం చేద్దాం అని అంటూ అక్కడే ఉన్న రాజీవ్ గారి వంక తిరిగి అడుగుతారు. అప్పుడు సాక్షి వాళ్ళ అమ్మ తన కూతురు రాసి వెళ్ళిన నోట్ని ఆమె చేతులతో తీసుకుంటూ మమ్మల్ని క్షమించండి అని ఆ నోట్ వంక చూస్తారు. ఆ నోట్లో అక్షరాలతో పాటు తన కూతురి కన్నీళ్లను కూడా ఆమె గమనిస్తుంది. ఆ మండపంలో అసలు ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కాక అక్కడికి వచ్చిన వేల మంది అతిథులు, ఇంకా రాజకీయ వ్యక్తులు, ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ మెన్లు అక్కడే వాళ్ళ వాళ్ళ ప్లేస్లో కూర్చొని వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ పెళ్ళి ఆగిపోయి పెళ్లి కూతురు ఎక్కడికి వెళ్ళిపోయింది అని చూద్దాం పదండి. అది బెంగళూరులో పెద్ద ఇంద్రభవనం లాంటి ప్యాలెస్. అతడు అలా మెట్ల మీద నుంచి నడిచి వస్తూ ఉంటే అక్కడున్న పనివాళ్ళు అందరూ భయంతో వణికిపోతూ ఉన్నారు. బెంగళూరులో ఒక పెద్ద అందమైన కళ్యాణ మంటపంలో నేమ్ బోర్డ్ మీద ఖుషి వెడ్స్ వరుణ్ అన్న పేరుని చూసి ఒక సాడిస్టిక్ స్మైల్ని ఇస్తూ అతడు కళ్యాణ మంటపంలోకి అడుగు పెడుతూ ఉన్నాడు. అతడు అలా నడిచి వస్తూ ఉంటే చూడడానికి మాత్రం ఒక నవ మన్మధుడిలా అనిపిస్తాడు. కానీ అక్కడున్న ఏ ఒక్కరికి కూడా అతడి కళ్ళల్లోకి చూసే అంత ధైర్యం కూడా లేదు.
అతడి రాక ఆ కళ్యాణ మంటపంలో ఉన్న ఖుషీకి వణుకుని పుట్టిస్తుంది. ఖుషి అలా అతడిని చూస్తూ భయపడుతూ ఉంటే అతడు ఒక శాడిస్టిక్ స్మైల్ ఇచ్చి ఆమె పక్కన కూర్చుంటాడు వరుణ్. అతడు వచ్చి అలా ఆమె పక్క కూర్చోగానే ఆమె భయంతో వణికిపోతూ ఆమెకి ఏమాత్రం తెలియకుండానే అక్కడ నుంచి లేవడానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు ఆమె చేయి పట్టుకుని అలాగే కిందకి కూర్చోబెడుతూ, నువ్వు ఇప్పుడు ఈ కళ్యాణ మంటపం నుంచి ఒక్క అడుగు బయటికి పెట్టినా అక్కడున్న నీ ఫ్యామిలీ వాళ్ళలో ఏ ఒక్కరు కూడా ప్రాణాలతో బతకరు అని అంటూ అతడి పాకెట్లో ఉన్న రిమోట్ని అతడు ఖుషీకి చూపిస్తాడు. దాన్ని చూసిన ఆమెకు ఆమె నిస్సహాయతకు ఆమె మీద ఆమెకే జాలి వేసి ఇంకా ఆమె ఏమీ చెయ్యలేక అతడి పక్కనే అలాగే నీరసంగా కూర్చొని ఉండిపోతుంది. ఇంకా తనకు ఈ పెళ్ళి నుంచి తప్పించుకోవడానికి ఏ దారి లేదు అని ఆమెకు పూర్తిగా అర్థం అయ్యి ఒక బొమ్మలాగా పంతులు గారు చెప్పినట్లు చేస్తూ ఉండిపోతుంది. పంతులు గారు తాళి కట్టండి అని అన్న సమయంలో వరుణ్ ఆ తాళిని అతడి చేతిలో తీసుకుని నవ్వుతూ నిలబడి ఆమె వంక చూస్తూ ఉంటాడు. అప్పుడు ఆమె అతడి వంక చూసి ఆమె తలను పైకెత్తి ఒక్కసారి వరుణ్ణి చూస్తుంది. అలాగే ఆమె కళ్ళలో నుంచి కన్నీళ్లు జారిపోతూ ఉంటాయి. ఆమె తేరుకునే లోపే ఆమె గుండెల పైన వరుణ్ కట్టిన తాళి వేలాడుతూ ఉంటుంది. దాన్ని చూసిన ఖుషి ఒక నిట్టూర్పుని వదులుతుంది. ఇద్దరి మధ్య ముడిపడిన బంధం వలన ఇద్దరు అగ్నిగుండం చుట్టూ ప్రదక్షిణలు వేస్తూ ఉంటే ఆమెకు మాత్రం ఒక్కో అడుగు భారంగా అనిపిస్తుంది. ఆమె చిటికిన వేలు పట్టుకుని అతడు అక్కడికి ఎలా అయితే ఎంత నిశ్శబ్దంగా అక్కడికి అతడు వచ్చాడో అలాగే ఆమెను తీసుకుని అంతే నిశ్శబ్దంగా అక్కడ నుంచి అతడి ప్యాలెస్కి అతడు వెళ్ళిపోతాడు.
కానీ ఆమె ఆమె గుండెల్లో ఉన్న బాధని మొత్తం ఆమె గుండెల్లోనే ఆపుకుంటూ అతడి వెనకాల ఒక బొమ్మలాగా అడుగులు వేస్తూ ఉంటుంది. ఖుషి ఆమె వెళ్ళి అతడి వెనకాలే ఆ గుమ్మం దగ్గర నిలబడగానే వరుణ్ ఆమెను చూస్తూ, నీకు ఈ ఇంట్లో ఆరతి ఇవ్వడానికి ఎవ్వరు లేరు. నువ్వే ఈ ఇంట్లోకి వచ్చేయ్ అని అంటూ ఆమెను తీసుకుని వెళ్ళి నేరుగా దేవుడి గుడి దగ్గర ఆమెను వదులుతాడు. ఇంకా ఉందండి, ఇది కొంచెం వైల్డ్గా ఉంటుంది స్టోరీ. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. డైలీ ఒక్కొక్క ఎపిసోడ్ ఇచ్చేస్తానండి. మీకు అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని నాకు ఒక సపోర్ట్ చేసేయండి. నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. Thank you.